Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బాపురం నరహర్రావు గారు రాసిన ప్రేమ వసంతం అనే కథ విందాం. మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశ పడకే, అతనికి నీవు నచ్చావో లేదో. పాట వినిపిస్తుంది మంద్రస్థాయిలో చెవులకు పెట్టుకున్న హెడ్ ఫోన్స్ నుండి. పాటను ఆస్వాదిస్తున్న ప్రమోదిని స్టేషన్లో రైలు ఆగడంతో పాటను ఆపి బ్యాగ్ తీసుకుని దిగింది. స్టేషన్ నుండి బయటకు రాగానే సాయంత్రపు నీరెండలో ఒక పిల్ల తెమ్మెరను దగ్గరగా మోసుకొచ్చింది. ఆ హాయిని అనుభవిస్తూ ఒక్క క్షణం అలాగే నిలబడిపోయింది తన్మయత్వంతో. బేబమ్మగారు అన్న పిలుపు వినబడ్డంతో కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా సాంబయ్య. దాదాపు పన్నెండేళ్లైంది ఈ ఊరు వదిలి. డిగ్రీ ఆఖరి సంవత్సరం అయిపోగానే హఠాత్తుగా నాన్న చనిపోవడంతో అమ్మతో పాటు బెంగళూరులోని మేనమామ ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడే ఉద్యోగం చేస్తూ ఉండిపోయింది. ఇన్నాళ్లకు చిన్నప్పటి నుండి పెరిగిన ఊర్లో అప్పట్లో కాలేజీ విద్యార్థులు కలిసి పూర్వ విద్యార్థిని విద్యార్థుల కలయికను ఏర్పాటు చేయడంతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. అప్పుడే ఒకే వీధిలో చదువుకున్న స్నేహితురాలు మాధవి పెళ్లి చేసుకుని ఇప్పుడు అక్కడే ఉంది. ఆమె ప్రమోదిని తీసుకురావడానికి రిక్షా సాంబయ్యను పంపడంతో అతను స్టేషన్కి వచ్చాడు. ఏం సాంబయ్య, బాగున్నావా? ఇంకా రిక్షా నడుపుతున్నావా? దేశమంతా ఆధునిక యుగంలో పరిగెడుతుంది, నువ్వింకా రిక్షానే పట్టుకొని వేలాడుతున్నావు అంది ప్రమోదిని. అవును బేబమ్మ, నాకు తెలిసిన విద్య రిక్షా తొక్కడం ఒకటే, దాన్నే నమ్ముకున్నానంతే అనడంతో, ఏం లేదు సాంబయ్య, రిక్షా తొక్కడం అంటే శ్రమతో కూడుకున్నది కదా, ఈ వయసులో కష్టపడటం ఎందుకని అన్నాను అంది. కష్టమేనమ్మా, కానీ ఏం చేసేది, ఆటోలు అవి వచ్చి మా పొట్టలను కొడుతున్నాయి. ఊర్లో కూడా నాతో పాటు ఇంకో నాలుగు రిక్షాలు ఉన్నాయంతే, మా తరం పోయాక అవి ఉండవు అన్నాడు నిరాశగా. మాట్లాడుతూనే రిక్షా దగ్గరికి వచ్చేశారు. ప్రమోదిని రిక్షా ఎక్కింది. నిదానంగా తొక్కు సాంబయ్య, మిట్ట ప్రాంతం వస్తే నేను దిగి నడుస్తాను. అట్టాగేనమ్మా అంటూ రిక్షా తొక్కసాగాడు. శేఖర్ రోడ్ అని పిలువబడే ఆ వీధి మలుపు తిరగగానే ఎదురుగా వస్తున్న అతన్ని చూసింది. అతను తల వంచుకొని నడుస్తున్నాడు. ప్రమోదిని చూడలేదు. ఆమెకు అతనేనా అని సందేహం. అతనే అని మనసు చెబుతుంది. ఇందాక స్టేషన్లో దిగేటప్పుడు విన్న పాట గుర్తొచ్చింది.
అతను కూడా మరుసటి రోజు జరగబోయే కాలేజీ స్టూడెంట్స్ కలయిక కోసమే వచ్చాడేమో, లేదు ఇక్కడే వర్క్ చేస్తున్నాడేమో అనుకుంటూ ఉండటంతో అతను ముందుకు వెళ్ళిపోయాడు. అరే అతనా కాదా, సరిగ్గా చూడలేదే అనుకుని, సాంబయ్య ఒక నిమిషం రిక్షా నాపు అంది. రిక్షా ఆగగానే వెనక్కి తిరిగి చూసింది. ఆ నడక తీరును బట్టి అతనే అని పోల్చుకుంది. అదే నడక కాలేజీ చదివేటప్పుడు ఎన్నిసార్లు చూడలేదు. చూసినప్పుడల్లా అతన్ని ఇంకా చూడాలని ఇష్టపడేది. ఎందుకో ఏమో అప్పుడు తెలియలేదు. డిగ్రీ చదివిన మూడేళ్లు అతన్ని దూరం నుంచి చూడ్డమే, ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. అతను కూడా ఆమెను చూసేవాడు. ఆ చూపుల్లో ప్రేమ కనపడేది ప్రమోదినికి. ఇప్పుడు దిగి అతనితో మాట్లాడదామా అని అనుకుంది. సరే రేపెలాగూ కలుస్తాం కదా, అప్పుడు మాట్లాడవచ్చు, ఇప్పుడు ఇలా రోడ్డు మీద ఎందుకు అనుకుని ఊరుకుండిపోయింది. రిక్షా పోనీ సాంబయ్య అని చెప్పింది. మాధవి ఇంటికి చేరి ఎన్నో విషయాలు మాట్లాడుకున్నారు. మాటల్లో తెలిసింది అతను ఇంకా పెళ్లి చేసుకోలేదని, ఆ ఊర్లోనే బ్యాంక్లో జాబ్ చేస్తున్నాడని. ప్రమోదిని మనసులో ఒక కొత్త ఆశ చిగురించింది. మరుసటి రోజు చదువుకున్న కాలేజీకి చేరుకున్నారందరూ. పరిచయాలు చేసుకున్నారు. అందరూ ఫ్యామిలీలతో వచ్చారు. అతనితో పాటు నలుగురు ఐదుగురు మాత్రం ప్రమోదినిలా సింగిల్గా వచ్చారు. అప్పటి లెక్చరర్స్ని పిలిచి సన్మానించారు. మధ్యాహ్నం సమయం అవడంతో భోజనాలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అంతే, అతను ప్రమోదిని ఎదురుపడినప్పుడల్లా చూపులే, మాటల్లేవు. భోజనాలు అయిన తర్వాత కార్యక్రమాలు తిరిగి ప్రారంభించారు. స్నేహితురాళ్లు మరీ మరీ అడగటంతో ప్రమోదిని స్టేజీ ఎక్కి పాట పాడసాగింది. మరుగేలరా ఓ రాఘవా అంటూ పాడేటప్పుడు కూడా అతని వైపు ఒక్కసారి చూసింది. తర్వాత పుస్తకంలో పాటను చూస్తూ పాడింది. పాట అయిపోగానే కరతాళ ధ్వనులు మిన్నంటాయి. అందరి చప్పట్లు ఆగిపోయినా అతను మాత్రం చప్పట్లు కొడుతూనే ఉన్నాడు. అందరూ అతని వైపే చూడ్డంతో చప్పట్లు ఆపేసి బిడియంగా తల వంచుకున్నాడు. తర్వాత ప్రమోదిని స్నేహితురాళ్లతో మాట్లాడుతూ ఉంటే అతను వచ్చాడు. ప్రమోదినికి చేతిలోని డైరీ అందించాడు. ప్రమోదిని ఆశ్చర్యంగా చూస్తూ డైరీ తీసి చూసింది. అందులో ప్రతి పేజీలోనూ ఒక లేఖ రాయబడి ఉంది, ప్రమోదిని అడ్రస్ చేస్తూ. ఆమె చదువుతున్నంతసేపు అతను ఎదురుగానే ఉన్నాడు. మొత్తం చదివేసిన తర్వాత అతని వైపు చూసింది. అతని కళ్లల్లో ప్రేమ తొణికిసలాడుతున్నది. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు? ఆమె కళ్లల్లో ప్రశ్న. చెప్పలేకపోయాను, అతని కళ్ళ జవాబు. ఇద్దరు నోళ్లు తెరిచి మాట్లాడుకోనే లేదు. వారి చూపులు మాత్రం ప్రేమ ఊసులాడుకున్నాయి. చివరకు ప్రమోదిని thank you Raghava అంది అతనితో. మీరీరోజు స్టేజ్ పైన ఆ పాట పాడకపోయి ఉంటే ఈరోజు కూడా నా ప్రేమను తెలిపేవాణ్ణి కాదేమో అన్నాడు రాఘవ అనే పేరున్న అతడు. ఆమె చిరునవ్వు నవ్వింది. వారిరువురు జీవితాల్లో ప్రేమ వసంతం విరబూసింది.
ఇదండి బాపురం నరహర్రావు గారు రాసిన ప్రేమ వసంతం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.